హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇది వచ్చి బంగాళదుంపల ఫ్రై. ఎక్కువ అంటే డీప్ ఫ్రై కాకుండా ఇలా కాస్త ఆయిల్లో ఇలా బంగాళదుంపలు ఫ్రై చేసాము. ఇది వచ్చి దొండకాయ మసాలా కూర అండి. అంటే గుత్తొంకాయ వండుతాం కదా, అలాగే దొండకాయ కూర అన్నమాట. ఇవ్వండి, ఇక్కడైతే వేడి వేడిగా వైట్ రైస్ అండి, పక్కన పప్పు టమాటా. ఇవ్వండి, ఇది వచ్చి ప్లెయిన్ చారు అన్నమాట. ఇవాళ ఇలా సింపుల్గా ఎట్టేసాము. చారు, పప్పు టమాటా, వైట్ రైస్, గుత్తి దొండకాయ దొండకాయ కూర అండి, అలాగే బంగాళదుంప ఫ్రై. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇవ్వండి. నేను ప్రతి వీడియోలో కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎక్కువ శాతం అయితే చెప్పను. మామూలుగా అయితే రూల్ ప్రకారం చెప్పాలి. వీడియో చూసాక ఒక లైక్ మీరే ఇస్తారు కదా ఫ్రెండ్స్. బాయ్.